ఇప్పుడు మకర రాశి ఈ మకర రాశి వారికి నామ సంవత్సరంలో ఏప్రిల్ మాసంలో ఏ విధంగా ఉందో చూద్దాం ఈ మకర రాశి వాళ్ళకి అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి గత మూడు మాస మూడు సంవత్సరాల నుంచి ఏలినాటి శని ప్రభావంతో మకర రాశి వాళ్ళు ఎన్నో రకాల ఇబ్బందులు అనుభవించి ఉంటారు ఎన్నో రకాల కష్ట నష్టాలు అనుభవించి ఉంటారు మరి ఎన్నో రకాల ఫైనాన్షియల్గా చాలా నష్టపోయి ఉంటారు అంటే ఎంత చెట్టుకు అంత గాలి అన్నట్లుగా వాళ్ళ శక్తిని బట్టి పెద్ద మొత్తంలో అప్పులు పాలైపోయి కాస్త ఇప్పుడిప్పుడే గాలి పీల్చుకునే స్థితిలోకి వచ్చి ఉంటారు ఈ మకర వారు ఈ మకర రాశి వాళ్ళకి నామ సంవత్సరం నుంచి చాలా అనుకూలంగా ఉండబోతుంది గడిచిపోయిన మూడు సంవత్సరాలు ఏదైతే అనుభవించారో మరి ఆ అప్పులు బాధల్లోంచి బయటపడతారు ఖచ్చితంగా ఇక్కడి నుంచి నా లెక్క ప్రకారం మకర రాశి వాళ్ళకి రెండున్నర సంవత్సరాలు అంటే రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ వరకు తిరుగులేదు అప్పటి వరకు వీళ్ళకి అనుకూలమైన కాలంగా కనపడుతుంది ఈ అనుకూలమైన సమయంలో మరి వచ్చిన ధనాన్ని జాగ్రత్తగా దాచిపెట్టడం అనేది ప్రధానంగా చెప్పదగ్గ సూచన ఎందుకంటే ప్రతి మానవుడికి కూడా ప్రతి ముప్పై సంవత్సరాల్లో పన్నెండు ట్వల్వ్ అండ్ హాఫ్ ఇయర్స్ అంటే పన్నెండున్నర సంవత్సరాల పాటు శని పరిపాలిస్తూ ఉంటాడు మరి ఈ మకర రాశి వాళ్ళకి ఇప్పుడే కాస్త గాలి పిలుచుకుంటే రోజులు ప్రారంభమైనవి రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ వరకే అనుకూలంగా ఉంది తర్వాత మళ్ళా అర్ధాశ్రమ శని రాబోతుంది కాబట్టి దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలని శాస్త్రం కాబట్టి ఈ అనుకూల సమయంలో చాలా జాగ్రత్తగా ఉండటం మరి ప్రతి ఏ వ్యాపారం చేసినా వృత్తి ఉద్యోగ వ్యాపారాలు ఎటువంటి పనులు చేసినా సరే జాగ్రత్తగా రూపాయి రూపాయి దాచుకోవడం వలన చేసిన అప్పుల్లోంచి బయటపడటం ఈ రెండు మాసాల్లో ఈ మాసంలో ఎవరైతే స్వగృహం కోసం ఇబ్బందులు పడుతున్నారో ఎప్పటి నుంచి ఇల్లు కొనుక్కోవాలని గత పది సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ ఉంటారో ఈ మకర రాశి వాళ్ళకి అద్భుతమైన కాలంగా ఏప్రిల్ మాసం చెప్పవచ్చు ఎందుకంటే కుటుంబ స్థానంలో రవిగ్రహం ఉచ్చస్థితిలో ఉంది అంటే ఖచ్చితంగా సొంత ఇంటి ప్రయత్నం సొంత ఇంటి కళ నెరవేరుతుంది అందుట్లో సందేహం లేదు ఎందుకంటే రవి ఉచ్చస్థితిలో ఉండడం వల్ల అనుకున్నమని అనుకున్న అనుకున్నంత వేగంగా పనులు అయిపోతాయి కుటుంబ పరంగా చాలా బాగుంటుంది కుటుంబ పరంగా ఇబ్బందులు తొలగిపోతాయి కుటుంబంలో సుఖ సంతోషాలు వెలువేరుస్తూ ఉంటాయి మకర రాశి వాళ్ళకి కొంత ఏదైతే దంపతుల విషయంలో భార్యాభర్తల విషయంలో కుటుంబ పరంగా ఏదైతే చికాకులు అనుభవించారో అవన్నీ కూడా తొలగిపోయే రోజులు ముందుకు వచ్చినాయి ఈ యొక్క మకర రాశి వారికి అంటే కొత్త వ్యాపారాలు చేసేవాళ్ళు ఇక్కడి నుంచి ప్రారంభించవచ్చు కానీ ఏది చేసినా రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ వరకే చేయాలి రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ తర్వాత అన్నీ ప్లాక్ ప్యాకప్ చేయాలి చేయకపోతే ఇప్పుడు సంపాదించిన డబ్బు కూడా మళ్ళీ అప్పుడు పోయే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు చేసే ప్రతి అడుగు ప్రతి పునాది కూడా ఇక్కడి నుంచి రెండు వేల ఇరవై ఏడు వరకు మాత్రమే ప్లాన్ చేసుకోవాలి తర్వాత మాత్రం మళ్ళీ కొంతకాలం మళ్ళీ అర్ధాశ్రమ శని సమయంలో కొంత జాగ్రత్తగా ఉండడం అనేది ప్రధానంగా చెప్పదగ్గ సూచన ఈ సూచన ఎవరైతే పాటిస్తారో వాళ్ళందరికీ కూడా ధన నష్టం లేకుండా వాళ్ళు బయటపడడానికి ఇట్లా ప్లానింగ్ చేయడం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు సంప్రాప్తం అవుతాయి ఈ మకర రాశి వాళ్ళకి అట్లాగే సంతాన పరంగా అనుకూలంగా ఉంది మరి ఎప్పటినుంచో సంతానం లేక సంతానం కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి కొంత అనుకూలంగా కనపడుతుంది కానీ ఈ మకర రాశి వాళ్ళ లక్షణం ఎట్లా ఉంటుంది అంటే ఉన్నదేది బయటికి చెప్పరు లోపల ఉన్నది ఒకటి ఉంటుంది బయటికి చెప్పేది ఒకటి ఉంటుంది ఎందుకంటే మన లోపల ఉన్నది ఎదురువాడికి చెప్తే వాళ్ళు ఏమనుకుంటారు అంత కొంత తటపటాయించేటువంటి లక్షణం ఉంటుంది దానివల్ల కొన్ని రకాల ఇబ్బందులు ఎదురు ఎదురు ఎదురవుతూ ఉంటాయి కాబట్టి ఆ లక్షణాన్ని కొంత మార్చుకోవడం అనేది చెప్ప ప్రధానంగా చెప్పదగ్గ సూచన మకర రాశి వాళ్ళకి అంటే ఓపెన్గా మాట్లాడటం నోరు తెరిచి గట్టిగా ఎదుటివాడికి మీరు మనసులో ఉన్న చెప్పడం వల్ల ఈ రెండున్నర సంవత్సరాలు అనుకూలంగా ఉండబోతుంది కాబట్టి ఈ మకర రాశి వాళ్ళకి ధనానికి లోటు ఉండదు మరి తృతీయ స్థానంలో షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది తృతీయ స్థానంలో షష్టగ్రహ కూటమి వల్ల పరాక్రమంగా మీరు ఏదైతే కొంత గడిచిపోయిన కాలం మిమ్మల్ని ఎవరైతే ఇబ్బందులు పెట్టారో మీరు అనుకుంటూ ఉంటారు మనల్ని బలానవాడు ఇబ్బంది పెట్టాడు మన వాడవాడు బయట వాడివాడు తెలియక మనం అందరికీ సహాయం చేసాం మనల్ని అందరూ ఇబ్బందులు పెట్టారని బాధపడుతూ ఉంటారు అవన్నీ దృష్టిలో పెట్టుకొని పరాక్రమంగా రివెంజ్ ఏదైతే తీర్చుకోవాలనుకుంటూ ఉంటారో ఇక్కడి నుంచి అనుకూలంగా ఉంది కాబట్టి పరాక్రమంగా తీసుకునే నిర్ణయాలన్నీ కూడా మీకు అనుకూలంగా ఉండబోతున్నాయి మిమ్మల్ని ఇబ్బంది ఇబ్బంది పెట్టిన ప్రతి వ్యక్తికి కూడా మీరు సమాధానం చెప్పే రోజులు ప్రారంభమైనాయని చెప్పవచ్చు మకర రాశి వాళ్ళకి మకర రాశి వాళ్ళు కొంత ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండాలి షష్టాధిపతి అయినటువంటి రవి బుధగ్రహం నీచస్థితిలో ఉండడం వల్ల కొంత వీక్నెస్ రావడం కానీ మరి నరాలకు సంబంధించిన వ్యాధులు రావటం కానీ కనపడుతూ ఉంది ఎందుకంటే తృతీయ భావం ఆయుస్థానం ప్రతివాడికి మూడవ స్థానం ఆయుస్థానం పరాక్రమ స్థానం అంటూ ఉంటారు ఆయుస్థానాలు నాలుగు ఉంటాయి మూడవ స్థానం ఆరో స్థానం ఎనిమిదవ స్థానం పన్నెండవ స్థానం ఇవన్నీ కూడా ఆయుస్థానాలు అంటారు మరి ఈ ఆయుస్థానంలో షష్టగ్రహ కూటమి ఏర్పడడం వల్ల కొంత ఈ మాసంలో అనారోగ్య పర అనారోగ్యమైన సూచనలు కనబడుతూ ఉన్నాయంటే ఆరోగ్యపరంగా మాత్రం కొంత జాగ్రత్త అవసరం మకర రాశి వాళ్ళకి మరి మకర రాశి వాళ్ళకి ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండాలంటే ఆరోగ్యం భాస్కరాదిత్యత అని చెప్పి శాస్త్రం చెబుతుంది ఆరోగ్యం ఉండాలంటే భాస్కరుడు అనుగ్రహం కావాలి భాస్కరుడు అంటే సూర్యనారాయణ స్వామి అంటే ప్రతినిత్యం కూడా తెల్లవారుజామున సూర్యోదయానికి పూర్వమే స్నానం చేయడం సూర్య నమస్కారం చేయటం చేయడం వలన కానీ అట్లాగే సూర్యుడికి ఇవ్వడం వలన ఈ అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి ఇంకా అనుకూలంగా మారుతుంది ఇట్లా చేయడం వలన స్వగృహ ప్రాప్తి కలుగుతుంది మకర రాశి వాళ్ళకి మరి ఈ మకర రాశి వాళ్ళకి అనుకూలమైన వర్ణం బంగారు వర్ణం బంగారు వర్ణ వస్త్రాలు ధరించినట్లయితే ఈ మాసం మొత్తం కూడా చాలా అనుకూలంగా ఉండబోతుంది ఈ యొక్క మకర వారికి